అర్హతలే విజయానికి మార్గం. సచిన్ తెందూల్కర్ ఒక ఉదాహరణ. జీవితం మన కోరికల ప్రకారం నడవదు, మన అర్హతల మేరకే ఫలితాలు ఉంటాయి అనేది ఒక ముఖ్యమైన సూత్రం. మనం దేనినైతే కోరుకుంటామో దానిని సాధించేందుకు తగిన అర్హతలను సంపాదించుకోవాలి. సాధారణ వ్యక్తి కీర్తి ప్రతిష్టలను ఆశిస్తాడు, కాని అవి లభించిన తర్వాత వాటితో వచ్చే గోప్యత లేకపోవడాన్ని బాధగా భావిస్తాడు. పేదవాడు డబ్బుంటే చాలనుకుంటాడు, కాని ధనవంతుడు సంతోషం లేదని వేదన చెందుతూ సాధారణ జీవితం కోసం తపిస్తాడు. ఒంటరిగా ఉన్నవారు తోడు కోసం ఎదురుచూస్తారు. తోడు దొరికిన తర్వాత తమకంటూ కొంత వ్యక్తిగత స్థలం, స్వేచ్ఛ కావాలని కోరుకుంటారు. ప్రేమించేవారు ఎవరు, నటిస్తున్నవారు ఎవరు అని తెలుసుకోవడం కొందరికి ఒక సవాలుగా మారుతుంది. జీవితం ఎప్పటికీ సంపూర్ణంగా అనిపించదు. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం దొరికినప్పటికీ అది మరొక కొత్త సమస్యకు దారి తీస్తుంది. వెలుగు ఉందంటే దానికి కారణం చీకటి ఉండటమే. జీవితంలో ఎదురయ్యే ప్రతి అనుభవాన్ని స్వీకరించడమే అసలైన పరిష్కారం. ప్రతిరోజూ ఎలా అభివృద్ధి చెందాలి అని ఆలోచిస్తూ ముందుకు సాగాలి. ధైర్యంగా జీవించడమే నిజమైన జీవితం. దాపరికం లేనప్పుడు, తప్పించుకోవాల్సిన అవసరం లేనప్పుడు మనిషికి నిజమైన స్వేచ్ఛ లభిస్తుంది. అదే పారదర్శకమైన జీవితం. నా జీవితం ఒక తెరిచిన పుస్తకం అని చెప్పుకోగలగడం మనిషి తనకు తాను ఇచ్చుకునే గొప్ప అభినందన. చిన్న చిన్న సమస్యలకే కుంగిపోతే గొప్ప అవకాశాలు ఎదురైనా వాటిని అందుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. జీవితంలో ఎదురయ్యే ప్రతి సంఘటన మనకు ఏదో ఒక పాఠం నేర్పుతుంది. ఆనందమయమైన జీవితం యొక్క రహస్యం ఏమిటంటే పాత విషయాలను కూడా కొత్త కోణంలో చూడగలగాలి. కేవలం ఇష్టమైన పనులే చేయాలని కాకుండా చేస్తున్న పనిని ఇష్టంతో చేయగలగాలి. బుద్ధుడు తన చివరి శ్వాస వరకు ధ్యానంలోనే ఉన్నాడు, నేర్చుకున్నాడు మరియు ఇతరులకు బోధించాడు. తాము మేధావులమని, ప్రతిభావంతులమని భావించేవారు ఇతరులతో కలవడానికి ఇష్టపడరు. ప్రతి ఒక్కరూ మొదట తమపైన మరియు ఇతరులపైన ఏర్పరచుకున్న గుర్తింపులను విడిచిపెట్టాలి. నిజమైన ప్రార్థన కోరికల యొక్క ఆరాటానికి ముగింపు పలుకుతుంది. దైవానికి సంబంధించిన ప్రతి విషయాన్ని గౌరవించడం మరియు సమర్పణ భావం కలిగి ఉండటం ముఖ్యం. భౌతిక జీవిగా ప్రతి ఒక్కరూ ప్రత్యేకమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అదే సమయంలో ఆధ్యాత్మిక జీవిగా మనల్ని ఉత్తేజపరిచే జీవశక్తి ఏదైతే ఉందో అదే అందరినీ ఉత్తేజపరుస్తుందని గ్రహించాలి. జీవితాన్ని పరిపూర్ణం చేసుకోవడానికి వ్యక్తిత్వం మరియు అందరితో అనుసంధానంలో ఉండటం రెండూ అవసరం. ప్రపంచ కప్ జరుగుతున్న సమయంలో ఇంగ్లాండ్లో ఆడుతున్న ఒక క్రికెటర్ తన తండ్రి మరణించిన వార్త విన్నాడు. వెంటనే స్వదేశానికి చేరుకున్నాడు.
ఒకవైపు తండ్రి మరణం, మరోవైపు జట్టు విజయం కోసం ఎదురుచూస్తోంది. అంత్యక్రియలు పూర్తి చేసి దుఃఖాన్ని దిగమింగుకుని ఇంగ్లాండ్తో జరిగిన తదుపరి మ్యాచ్లో సెంచరీ చేసి జట్టును గెలిపించాడు. ఆట పట్ల, దేశం పట్ల తన నిబద్ధతను చాటుకున్నాడు. ఆ మ్యాచ్లో అతడు ఆకాశం వైపు బ్యాట్ చూపించడం ఎందరో హృదయాలను కదిలించింది. ఆటతో పాటు తన వ్యక్తిత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన ఆ క్రికెటర్ మరెవరో కాదు, సచిన్ తెందూల్కర్. మన సంస్కృతి, మన విలువలు. మీ లక్ష్యాలను చేరుకోవడానికి ఓపిక మీ ఆయుధం. ఋషి తపస్సు చేయడం మొదలుపెట్టగానే వెంటనే వరం పొందలేడు. అనేక సంవత్సరాల పాటు సంఘ జీవితానికి దూరంగా, అరణ్యంలో ప్రశాంతంగా, ఏకాగ్ర చిత్తంతో ధ్యానంలో నిమగ్నమై ఈ లోకపు విషయాలను పూర్తిగా విస్మరించి శరీరం చుట్టూ పుట్టలు పెరిగేంతగా జీవన్మరణాల మధ్య ఉన్న స్థితికి చేరుకున్నప్పుడే దైవం అనుగ్రహించే వరం లభిస్తుంది. ఒక చెట్టు కొమ్మన పువ్వు వికసించిన వెంటనే కాయగా, పండుగా మారదు. దాని పరిణితికి కొంత సమయం పడుతుంది. కొంగ తన ఆహారమైన చేపను పట్టుకోవడానికి చెరువులో ఒక కాలుపై నిలబడి ఎంత ఓపికగా ఎదురుచూస్తుందో మనందరికీ తెలిసిన విషయమే. వేమన కూడా సాధనమున పనులు సమకూరు అని చెప్పాడు. సాధనకు ఓపిక అనేది వెన్నెముక వంటిది. మనిషికి ఎన్ని మంచి లక్షణాలు ఉన్నప్పటికీ సహనం లేకపోతే అతను దేనినీ సాధించలేడు. భగవంతుడు కూడా తన భక్తుడిలో శ్రద్ధ మరియు సహనం ఉండాలని కోరుకుంటాడు. నవవిధ భక్తులకు అదే పునాది. ధూప, దీప, నైవేద్యాలతో రెండు మంత్రాలు చదివి నాలుగు పువ్వులు వేసి చేసే సాధారణ పూజకు సహస్ర నామార్చన, కోటి కుంకుమార్చన, సహస్ర ఘటాభిషేకం వంటి భక్తులకు ఓపికను అలవాటు చేసే పూజా విధానాలకు చాలా వ్యత్యాసం ఉంది. నియమనిష్టలతో దేవుడిలో మనస్సును లగ్నం చేసి చేసే పూజా విధానంలో ఒక్కసారైనా భక్తుడి మనస్సు భగవంతుడిలో లీనమవుతుంది. మనిషిగా జన్మించిన వ్యక్తి జనన మరణాలను జయించి దేవుడిలో ఐక్యమయ్యేది అటువంటి భక్తి ప్రపత్తుల ద్వారానే. భక్త శబరి శ్రీరాముడిని తన ఇష్టదైవంగా భావించింది. ఒక తల్లి తన దూరమైన కొడుకు కోసం తపించి ఎదురుచూసే విధంగా శబరి రాముడి కోసం ఎంతో కాలం ఓపికగా నిరీక్షించింది. తన భక్తితో జీవితాంతం రామనామం జపించి చివరికి శ్రీరాముడి దర్శనం పొంది చెప్పలేని ఆనందంతో ప్రేమతో ఆయనకు పండ్లు తినిపించి రామ హృదయంతో ఏకమైంది. ఏదైనా సాధించాలంటే కొంతకాలం తప్పక వేచి ఉండాలి. అప్పటి వరకు తొందరపాటుకు చోటివ్వకుండా ఓపికతో ఉండాలి. అప్పుడే అనుకున్నది ఫలిస్తుంది. నేడు మనం గంగా నది నీరు తాగుతూ అందులో స్నానం చేసి పవిత్రులమవుతున్నామంటే అది భగీరథుడి యొక్క గొప్ప తపస్సు ఫలితమే. కౌరవుల దుర్మార్గాలను ఓపికగా, మౌనంగా భరించిన పాండవులదే అంతిమ విజయం. రాక్షసుల దుర్మార్గాలను కొంతకాలం సహనంతో భరించిన శ్రీ మహావిష్ణువు తన అవతార బలంతో వారిని అంతం చేశాడు.
శిశుపాలుడి 100 తప్పులను ఓపికగా క్షమించిన శ్రీకృష్ణుడు అతని దుర్భాషణలను సుదర్శన చక్రంతో ఆపి శిరస్సును ఖండిస్తాడు. ఉత్తరాయణం యొక్క గొప్పతనాన్ని లోకానికి తెలియజేయడానికి మహాభారత యుద్ధం తరువాత భీష్మాచార్యుడు 46 రోజుల పాటు బాణాల పడకపై ఓపికగా తన స్వచ్ఛంద మరణం కోసం వేచి ఉన్నాడు. ధర్మరాజుకే కాకుండా లోకానికంతటికీ ద్వాపర యుగం చివరి దశలో, కలియుగం ప్రారంభం కాబోతున్న సమయంలో అవసరమైన ధర్మ సూక్ష్మాలు, రాజధర్మాలు, విష్ణు సహస్రనామం తెలియజేసిన మహాజ్ఞాని భీష్ముడు. జీవితానికి పరిపూర్ణత సిద్ధించడానికి బోధించే గురువు తన అనుభవ సారాన్ని రంగరించి ఓపికగా ఎలా చెబుతాడో, వినే శిష్యుడు కూడా అంతే ఓపికతో, శ్రద్ధతో వినాలి మరియు ఆచరించాలి. ఇతర జీవులకు భిన్నంగా మనిషి జీవితం విలువను సంతరించుకునేది అప్పుడే. ఓపిక అనేది జీవితంలో విజయాన్ని సాధించడానికి, భగవంతుని అనుగ్రహం పొందడానికి మరియు జ్ఞానాన్ని సంపాదించడానికి అత్యంత ముఖ్యమైన లక్షణం. మన సంస్కృతి, మన విలువలు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.